ఎప్పుడూ గర్భిణీ స్త్రీ దగ్గర మనం ఉన్నప్పుడు మగవాళ్ళైనా పెద్దవాళ్ళైనా దేవుడు గురించిన మాటలే మాట్లాడాలి కంగారు పెట్టే వార్తలు ఏవి వాళ్ళకి చెప్పకూడదు వాళ్ళకి ఏ పదార్థం ఇష్టమైతే అది పెట్టేయాలి ఆ ఇష్టం తీరిపోవాలి వాళ్ళకి ఆ కోరికలు తీరని కోరికలు వాళ్ళకి ఉండకూడదు ఏ రకమైన వస్త్రాలు కావాలంటే అవి ఖర్చు అయినా సరే కొనేయాలి ముఖ్యంగా భర్త ఎక్కువ ప్రయాణాలు పెట్టుకోకుండా గర్భం ధరించిన శ్రీ దగ్గర కూర్చుని చాలా తండ్రి ఆ సమయంలో తొమ్మిది నెలల్లో తర్వాత బిడ్డ పుట్టే వరకు భర్త కాదండి తండ్రి సాక్షాత్తు వాళ్ళ నాన్నగారు ఎలా మాట్లాడతారో అలా మాట్లాడాలి అంత ధైర్యం ఇవ్వాలి లేకపోతే ఆ నొప్పులు భరించగలమా మా పెద్దక్క కూతు మా పెద్దమ్మ కూతురు కావడం ఒప్పుల్లో పోయిందని అది గుర్తు చేసుకుంటుంది పాపం కూడా కంగారు పడిపోతుంది మనస్సంతానం ఏం పర్వాలేదు మనకి డాక్టర్లు ఉన్నారు మనకి ఫ్యామిలీ డాక్టర్ గారు ఉన్నారు బాగా చూస్తారు బాగా చూస్తారు ఏం పర్వాలేదు అని తల్లి చెబుతుందమ్మా ఎలాగో కానీ భర్త కూడా చెప్పాలి భర్త చెబితే ఆ ధైర్యం వేరు తల్లి సహజంగానే చెబుతుంది భర్త కూడా చెయ్యాలి అలా అప్పుడు ఖచ్చితంగా ఆ ప్రేమ కారణంగా ఆవిడ